కోనసీమ సంక్రాంతి సంబరాలు జయప్రదం చేయండి డాక్టర్ రాయుడు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం తొమ్మిదో తారీఖున అమలాపురం సూర్యనగర్లో జరగబోయే కోనసీమ సంక్రాంతి సంబరాలు గత కొన్ని సంవత్సరాలుగా డాక్టర్ రాయుడు కల్చరల్ అసోసియేషన్ మరియు సూర్యనగర్ నివాసుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ సంక్రాంతి సంబరాలలో వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, రంగురంగుల ముగ్గుల పోటీలు, కూచిపూడి భరతనాట్యం, సినీ గీతాలు, మ్యూజికల్ చైర్స్, స్కిప్పింగ్ ఆట పోటీలలో బాలికలు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని విశిష్ట అతిథిగా విచ్చేస్తున్న శ్రీ శ్రీ సాయి దత్త నాగానంద సరస్వతి శృంగవక్ష పీఠాధిపతులు యొక్క ఆశీర్వచనాలు పొంది తరలించాలని, అలాగే ఆటపాటలతో గెలిచిన వారికి బహుమతులు ఇవ్వడం జరుగుతుందని రాయుడు శ్రీరామచంద్రమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయుడు శ్రీరామచంద్రమూర్తి, హైకోర్టు న్యాయవాది ముస్ని రామకృష్ణ, సేవారత్నం కరాటం ప్రవీణ్ పాల్గొన్నారు.
ముఖ్యంగా మహిళలకు సంక్రాంతి అంటేనే ముగ్గులు, కొత్త బట్టలు, చాలా సందడిగా బంధువులు, ఆత్మీయులు, స్నేహితులు అందరూ కలిసి మెలిసి ఒకే చోట కూర్చుని ఆనందంగా గడుపుకునే ఈ పండగ రోజుల ఈ మూడు రోజుల్లోనూ రేపు తొమ్మిదో తారీఖున ముందుగానే ఆ కార్యక్రమాల సందడంతా కూడా ఈ కోనసీమలో అమలాపురం వెంకటరెడ్డి జంక్షన్లో ఈ కార్యక్రమాలు కొనసాగించాలని శ్రీరామచంద్రమూర్తి గారు తలపెట్టారు. దానికి కోనసీమ నలుమూలల నుండి కూడా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నారు. ముఖ్యంగా స్త్రీలు, పురుషులు, చిన్నలు, పెద్దలు, పెద్దవారు అందరూ, అన్ని తరగతుల వారు, కళాహృదయులైనటువంటి పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి శ్రీరామచంద్రమూర్తి గారు అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నారు. మేము కూడా వారితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొని మంచి మిత్రులు, మంచి సంఘసేవ చేసేటువంటి వ్యక్తి, కళాభిమాని, కళాస్వాదకుడు, కళారాధకుడు, కళా పోషకుడు మా శ్రీరామచంద్రమూర్తి గారు. ఆయన తప్పకుండా ఈ కళలను ముందుకు తీసుకెళ్తున్నారనేటువంటి సద్భావనతో చేస్తున్న ఈ కార్యక్రమానికి మేమంతా కూడా తోడ్పాటుగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మా వంతు కృషి చేస్తూ మరి కోనసీమ ప్రజలందరినీ కూడా రేపు ఈ కార్యక్రమానికి తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ముఖ్యంగా శ్రీ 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 నాగానంద సరస్వతి దత్తపీఠం వారు, శృంగార పీఠాధిపతి వారు కూడా విచ్చేస్తూ ఉన్నారు. వారిని ఆహ్వానించడం జరిగింది. వారు చెప్పేటువంటి ప్రబోధాలని, ఆ సత్సంగాన్ని, వారు ఇచ్చేటువంటి శుభాశీస్సుల్ని కూడా ఈ కోనసీమ ప్రజలందరూ కూడా పొందాలని, ఇక్కడ ఉండేటువంటి ప్రజల సుఖ సంతోషాలతోటి ఆనందంతో రేపు ఈ కార్యక్రమాలని పాల్గొని కార్యక్రమాలలో పాల్గొని ఈ ఆటలలో, క్రీడలలో, సాంస్కృతిక పోటీలలో అన్నిట్లలో కూడా అందరూ పాల్గొని బహుమతులు గెలుచుకుని సంతోషంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి మేమందరం కూడా వారందరినీ స్వాగతిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు. నా పేరు ముషిన్ రామకృష్ణారావు, హైకోర్టు న్యాయవాది, మానవతా స్వచ్ఛంద సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా నేను ఈ కార్యక్రమాలు గతం నుంచి మా కమిటీ వారంతా కూడా చేస్తూ ఉన్నాం. అలాగే శ్రీరామచంద్రమూర్తి గారు లాంటి పెద్దలు చేస్తుండేటువంటి అనేక ఈ సంస్థ కార్యక్రమాలను కూడా మేము ఉత్సాహంగా ముందుకు నడిపించడానికి సహకరిస్తూ ముందుకెళ్లాలని ఈ కార్యక్రమంలో మేము అందరు మీరు అందరినీ కూడా పాల్గొని విజయవంతం చేయాలని మేము కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. రేపు అనగా గురువారం తొమ్మిదవ తారీఖు మన సూర్యనగర్ అమలాపురంలో కోనసీమ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాం. ఈ కోనసీమ సంక్రాంతి సంబరాలు గత అనేక సంవత్సరాలుగా డాక్టర్ రాయుడు కల్చరల్ అసోసియేషన్ మరియు సూర్యనగర వాస్తవుల యొక్క సహకారంతో నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా
ఓకే.
ఈ సందర్భంగా బాలికలు, స్త్రీలు వీరికి రంగురంగుల ముగ్గులు పోటీలు నిర్వహిస్తున్నాం. అలాగే చైర్స్, మ్యూజికల్ చైర్స్ అని అది కూడా ఆహ్లాదకరంగానే ఉంటుంది. అదేవిధంగా స్కిప్పింగ్ పోటీలు కూడా మేము ప్రోత్సహిస్తున్నాం. అదేవిధంగా కూచిపూడి, భరతనాట్యం, ఫోక్ డ్యాన్స్, అలాగే సినీ గీతాలు, అలాగే సంగీత కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా కోలాటం కూడా పెడుతున్నాం. తప్పనిసరిగా మీరందరూ పాల్గొవాలి. ఈ సందర్భంగా విశిష్ట అతిథి సాయిదత్త నాగానంద సరస్వతి వారు, శృంగవృక్షం దత్తపీఠాధిపతులు వారు ఇక్కడ విచ్చేస్తున్నారు. వారి యొక్క ఆశీస్సులు కూడా మీరు తీసుకుని ఈ పోటీల్లో పాల్గొని బహుమతులు పొంది చక్కగా ఆనందంగా ఈ కోనసీమ సంక్రాంతి సంబరాలని విజయవంతం చేసి చేసి వెళ్తారని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. నా పేరు డాక్టర్ రాయుడు శ్రీరామచంద్రమూర్తి, ప్రముఖ విద్యావేత్త, అమలాపురం.
మన సంక్రాంతి సంబరాలు సందర్భంగా మనకి అంతరించిపోతున్నటువంటి కళలు, సాంస్కృతిక సాంప్రదాయాలు ఏదైతే మనకి సంక్రాంతి ముగ్గులు ముగ్గులు అలాగే గొబ్బెమ్మలు, అలాగే గంగిరెద్దులు, అలాగే మన సాంప్రదాయాలైనటువంటివన్నీ కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఎందుకంటే నేటి సమాజంలో ఈ సాంప్రదాయాలు కొద్ది కొద్దిగా తగ్గడం, అంటడుగు అట్టడుగు పోయినట్టుగా ఉంటున్నాయి. కాబట్టి వీటిని మళ్ళీ మనం పునఃప్రారంభంగా ప్రారంభించుకోవాల్సిన అవసరం ఎంతైనా అందరి మీద ఉంది. కాబట్టి మన సాంప్రదాయాల్ని ముందు మనం కాపాడుకోవాలి. ఎందుకంటే రేపు తొమ్మిదవ తారీఖు మన ఇక్కడ రాయ రాయుడు కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ పీఠాధిపతులు సాయిదత్త నాగానంద సరస్వతి స్వామి గారు మధ్యాహ్నం రెండు గంటలకి ఇక్కడ రావడం జరుగుతుంది. వచ్చి స్వామివారు ప్రవచనాలు అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చెప్పడం కూడా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొంది ప్రవచనాలు విని ధన్యులు కాగలని కాగలరని కోరుతున్నాం. అలాగే చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కూడా కోరు కోరుతున్నాం. అలాగే రేపు పొద్దుట తొమ్మిదవ తారీఖు రేపు మధ్యాహ్నం ఇక్కడ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. కాబట్టి ఆ కార్యక్రమంలో మహిళలు అందరూ పాల్గొని ముగ్గులు వేసి, చక్కటి ముగ్గులు వేసి ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చినటువంటి వాళ్ళు ప్రైజులు కూడా ఉన్నాయి. కాబట్టి వాటిలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అలాగే మ్యూజికల్ చైర్స్, అలాగే కూచిపూడి మొదలైనటువంటి సాంస్కృతిక కళలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. కాబట్టి వాటిలో కూడా పాల్గొనాలని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. Thank you. నా పేరు కరాటం ప్రవీణ్, మాది రెడ్డిపల్లి అండి. Thank you, thank you very much.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.